మరో బ్రేకింగ్ చూస్తే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను అమలు చేసే ప్రధాన బాధ్యత బ్యూరోక్రాట్లదేనని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. సివిల్ సర్వీసెస్ అధికారుల సేవలు చిరస్థాయిగా నిలిచిపోతాయని పేర్కొన్నారు. హైదరాబాద్ ప్రజాభవన్ లో రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం పథకం కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. సివిల్స్ మెయిన్స్ కు ఎంపికైన వారికి చెక్కులు కూడా పంపిణీ చేశారు. గతేడాది సివిల్స్ పరీక్షల్లో విజేతలకు భట్టి సన్మానించిన విషయం తెలిసిందే. గత ఏడాది నూట నలభై మందికి అభయహస్తం ద్వారా ఆర్థిక సాయం చేస్తే పది మంది విజయం సాధించారని తెలిపారు భట్టి. ఈసారి ఆ సంఖ్య పెరగాలని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మంత్రులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
దాని ద్వారా వచ్చేటువంటి బాధ్యతతో మీరు ఈ సమాజానికి ఎంత గొప్పగా సేవ చేస్తూ ఉన్నారన్నటువంటి ఆలోచన ప్రతినిత్యం మీలో ఉన్నప్పుడు నిస్సహాయులకి రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకొచ్చేటువంటి సంక్షేమ కార్యక్రమాలు కానీ, లేకపోతే అభివృద్ధికి సంబంధించినటువంటి ఇతర డెవలప్మెంటల్ యాక్టివిటీస్ సంబంధించినటువంటి వాటికి కానీ పూర్తి స్థాయిలో డెలివరీ మెకానిజం ద్వారా మీరు అమలు చేసినప్పుడే ఆ రాష్ట్ర ప్రభుత్వాలు ఎంచుకున్న లక్ష్యాలు పూర్తి స్థాయిలో నెరవేరటానికి అవకాశం ఉంటుంది. లక్ష్యాలు ఎంత గొప్పగా ఉన్నా అమలు చేయాలనేటువంటి తపన మా అందరికీ పొలిటికల్ ఎగ్జిక్యూటివ్స్కు ఉన్నా దాన్ని ఆ డెలివరీ మెకానిజంలో ఉన్నటువంటి ప్రధాన భూమిక మీలో నిబద్ధత లోపిస్తే ఆ లక్ష్యాలను మేము చేరుకోలేము. మీ ముందు చాలా ఛాలెంజెస్ ఉండొచ్చు. ప్రతి ఛాలెంజ్ కూడా ఈ సమాజ అభివృద్ధికి ఉపయోగపడే విధంగా మీరు అడుగులు ముందుకు వేసుకుంటూ పోతే మీకు కలిగేటువంటి తృప్తి బహుశా మిగతా దేంట్లో కూడా కలగదు. ఆ స్థాయిలోనే మీరు అడుగులు ముందుకు వేసుకుంటూ వెళ్ళాలని బలంగా మేము కోరుకుంటూ ఈ నూట డెబ్భై ఎనిమిది మందికి ఈరోజు మీరు ఉత్తీర్ణులై ఈ నూట డెబ్భై ఎనిమిది మంది భారతదేశ వ్యాప్తంగా అక్కడక్కడ ఉన్నత పదవుల్లో ఉండి మీరు ఈ తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం పెద్ద ఎత్తున ఎదగాలని మనస్ఫూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం.